శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారు తస్మాత్ జాగ్రత్త. ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు మోకరిల్లి రెండు చేతులు జోడించబోతూ ఉన్నారు. కాకపోతే కుంభరాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు మీ ముందు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు ఏం చెయ్యబోతున్నారో త్వరగా విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీన రాబోతున్నటువంటి ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన మాఘ పౌర్ణమి నుండి వంద కేజీల మిఠాయిలు పంచిపెట్టేటటువంటి శుభవార్త వినబోతూ ఉన్నారు. మొదటిగా ఇక్కడ మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాసులు ఉంటాయో ఆ రాసులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకుల్లో ఈ యొక్క కుంభరాశి వారే అని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, ఎప్పుడైతే ఆ ఓర్పు సహనాన్ని వీరు కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అసలు ఉండదు. అంటే మీరు పక్కా వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరు. అందువలన కుంభరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి నుండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతూ ఉన్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే మీ సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారనేటటువంటి విషయాన్ని మీరు మర్చిపోకండి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి, అంటే మాఘ పౌర్ణమి నుండి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు వంద కేజీల స్వీట్లను పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ముఖ్యంగా ఆ దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ కుంభరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధనను చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న పనుల్లో విజయాలను తప్పకుండా సాధించగలుగుతారు. కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాన్ని సాధించాలని అనుకుంటే మాత్రం కుంభరాశి వారు దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా మొదలు పెట్టండి. ఇక కుంభరాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని నమ్ముకోవడం మొదలుపెట్టండి. అలాగే దైవారాధన చేయడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఎక్కువగా మొదలుపెట్టండి. కుంభరాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అసలు చెప్పకూడదు. ఎందుకంటే మీరు చేయబోయే పనులను ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు మీ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీన ఎంతో మహిమాన్వితమైన మాఘ పౌర్ణమి నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారైతే ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి వంద కేజీల స్వీట్లను పంచుకోవచ్చు. అంతటి శుభవార్తని వినబోతూ ఉన్నారు. అది ఏంటి అని చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అని, అలాగే విజయాలు సాధించాలి, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి అని, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటి అన్నింటిలో కూడా మీరైతే విజయాలను సాధించబోతూ ఉన్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు అస్సలు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతమవుతాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి అయితే మీ నూతన ప్రారంభాలు మొదలవుతాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, లేదా ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదంటే నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలుపెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థికాభివృద్ధిని కూడా చూడబోతూ ఉన్నారు. కాబట్టి కుంభరాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు వినబోతున్నారు. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలని ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించి తీరుతారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాళ్ళతో వచ్చి మీ ముందు కూర్చొని రెండు చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు వ్యక్తుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏమిటి, గుడ్ న్యూస్ ఏ రంగంలో మీకు బాగుంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీన ఎంతో మహిమాన్వితమైన మార్గశిర పౌర్ణమి నుండి మీకు మంచి ఏమిటి, చెడు ఏమిటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇక అక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకి తీసుకునేవారు అవుతారు. ఇక కుంభరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్, మీరు దేనికి పనికి రారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు వీరు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళు అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి మేము తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుండి వాళ్ళకు చెబుతారు. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అనేది వచ్చేసింది. ఇక ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు లేదా స్నేహితులు కావచ్చు. ఆ ఇద్దరు మీ లైఫ్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, ఎటువంటి వాళ్ళు ఎవరో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థికంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. అయితే మీరు మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళ మీద కరుణ, జాలి అనేది చూపించవద్దు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకు అంటే డబ్బులు ఉన్నప్పుడు మన దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు మనను వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారో, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరకు అస్సలు చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మేము చెప్పిన విధంగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. అలాగే మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరు చేసుకోండి.
పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే గనక మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు మీ లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.